హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ శ్వేతకి ఫోన్ చేస్తారు. శ్వేత, ఎందుకు రాజ్, ఎందుకు ఇరిటేట్గా ఫీల్ అవుతున్నావు? నాకెందుకు ఫోన్ చేశావో నాకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు మీ అత్తగారింట్లో ఉన్నావు, కావ్యతో పాటు హ్యాపీగా టైం స్పెండ్ చేయకుండా నాకెందుకు ఫోన్ చేశావు అని అంటుంది శ్వేత. శ్వేత, నేను కావ్య కాదు, ఆ బావగాడు కూడా మాతో పాటు వచ్చాడు, ప్రతి దానిలో దూరిపోతున్నాడు అని అంటారు రాజ్. శ్వేతకి నవ్వొస్తూ ఉంటుంది. శ్వేత నవ్వద్దు, నా మీద నాకే కోపం వస్తుంది శ్వేత. పాపం కళావతి పన్నెండు గంటలు కష్టపడి డిజైన్స్ వేస్తే నా కుళ్ళుతనంతో ఆ డిజైన్స్ మీద ఇంకు వలకబోశాను. నేను రాను రాను విలనైపోతానేమోనని భయంగా ఉంది అని అంటారు రాజ్. ఇక శ్వేత నవ్వుతూ, చూడు రాజ్, నీకు ఇష్టమున్నా లేకపోయినా ఒక విషయాన్ని చెప్తాను. కావ్యకి నువ్వు విడాకులు ఇస్తానని చెప్పావా? బాధపడుతూ ఒక మూలన కూర్చోనివ్వకుండా ఇక తన బావని ఇండియాకి రప్పించిందేమోనని నాకు డౌట్గా ఉంది. ఎందుకంటే తను ఏదైనా డ్రామా ఆడుతుందేమోనని నా మనసు చెప్తుంది. నువ్వంటే ఎంతో ఇష్టమైన కావ్య ఇప్పుడు తన బావతో చెట్టా పట్టాలు వేసుకొని నీ కళ్ళ ముందే తిరుగుతుంది అంటే అది కావాలనే నాకు అనిపిస్తుంది. ఒకసారి వాళ్ళిద్దరినీ పూర్తిగా గమనించు అని అంటుంది శ్వేత. నిజమా శ్వేత, ఇలా కూడా కళావతి చేస్తుందంటావా అనగానే, అయ్యో రాజ్, నువ్వంటే తనకు చాలా ప్రేమ. నువ్వు విడాకులిచ్చి తనను వదులుతానంటే తనెందుకు అవకాశం ఇస్తుంది? ఖచ్చితంగా నేను చెప్పిందే జరుగుతుంది. ఒకసారి వాళ్ళని గమనించు, నువ్వు ఇలా ఉడుక్కోవాలనే వాళ్ళు అలా చేస్తున్నారేమో అని అంటుంది. అలా అయితే మా అత్తగారు అప్పు మా మావయ్య గారికి ఏం పని అనగానే, వాళ్ళు నీలాగే తనతో కలుపుగోలుగా ఉంటున్నారేమో, నిజంగా ఆ నిజం తెలిస్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు అని అంటుంది. సరే శ్వేత, నేను గమనిస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు రాజ్. ఇది ఇలా ఉండగా కనకం, అప్పు అలాగే కృష్ణమూర్తి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమయ్యా, అల్లుడు గారు బాధపడుతున్నారు, నిజం తెలియక ఏదైనా అనుకుంటే ప్రమాదం కదా, మనందరం నాటకం ఆడుతున్నామని అల్లుడు గారికి తెలిస్తే ఎప్పుడూ నాటకాలు బ్యాచ్ అని చెప్పి వాళ్ళమ్మ అల్లుడు గారు ఇక అందరూ అనుకుంటారు అని అంటుంది కనకం. అయ్యో, అప్పుడు నాటకాలు కూతుర్లు పెళ్లి కోసం, ఇప్పుడు కూతుర్లు బ్రతుకు కోసం ఈ నాటకాలు ఆడుతున్నావు. అల్లుడు గారు ఇప్పుడు అమ్మాయి మీద ప్రేమ బయటపడే రోజు వచ్చేస్తుంది, ఇప్పుడు నువ్వు నాటకం అని అల్లుడు గారికి చెప్పొద్దు అని అంటారు కృష్ణమూర్తి. సరే, ఈ ఒక్కరోజు అల్లుడు గారిని చూస్తుంటే బాధ అనిపిస్తుంది అని అంటుంది ఇక కనకం. అమ్మా, బాధ అనిపించడం కాదు, అక్క బ్రతుకు కోసం అందరం పోరాడుతున్నాము, అలాగే అమ్మమ్మగారు చెప్పినట్టే చేస్తున్నాం కదా, ఇక ఎందుకు భయపడతావు అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా ఇక కావ్య వాళ్ళ బావ దగ్గరికి వస్తుంది. ఏంటి కావ్య, రాజ్ మన గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడేమో అని చెప్పి అంటారు. అవును బావా, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఆయన మనసు చాలా చిన్న పిల్లవాడిదిలా ఉంటుంది, ఎప్పుడూ ఉడుక్కుంటూ ఉంటారు. నాపై తనకి నమ్మకం ఉంది, నిన్నే తను నమ్మటం లేదు అని అంటుంది కావ్య. అవునా అని అంటారు. అవును, నా వెనకాల నువ్వు పడుతున్నావేమో అనుకుంటున్నారు కానీ నన్ను తప్పుగా అనటం లేదు బావా. ఆయన్ని చూస్తుంటే బాధ అనిపిస్తుంది, కానీ ఆయన మనసు నా పైన ఉందో లేదో అన్నది తెలుసుకోవాలి అంటే కొన్ని రోజులు మనం ఇలా యాక్ట్ చేయాల్సిందే అని అంటుంది కావ్య. అప్పుడే వచ్చిన రాజ్ వాళ్ళిద్దరి మాటల్ని వినేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అంటే శ్వేత చెప్పిందే కరెక్ట్, కళావతి నాపై ప్రయోగం చేస్తుంది అంటే నేను తనని ప్రేమిస్తున్నాను అని తెలుసుకోవడం కోసం వాళ్ళ బావని అమెరికా నుండి రప్పించి ఇక్కడ డ్రామా ఆడుతున్నావా? చెప్తా కళావతి, చెప్తాను. ఇప్పటిదాకా నాతో నువ్వాడుకున్నావు, ఇప్పుడు నేను ఆడుకోబోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు రాజ్. ఇక కావ్య అలాగే అప్పు, కనకం కృష్ణమూర్తి ఎప్పటిలా ఇక మంట పెడతారు. చుట్టూతా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. బావా అదిగో అక్కడే ఉన్నారు మా వారు, ఆయన చూస్తున్నప్పుడు మనం డ్యాన్స్ వేయాలి అని చెప్పి అంటుంది. సరే కావ్య అని చెప్పి ఇద్దరు చేతులు పట్టుకుని డ్యాన్స్ వేస్తూ ఉంటారు. రాజ్ అప్పుడే వస్తారు. వీళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు రాజ్. అల్లుడు గారు కోపంగా చూడటం లేదు, ప్రశాంతంగా చూస్తున్నారయ్యా అని అంటుంది. ఆపవే అని అంటారు కృష్ణమూర్తి. ఇంతలో ఒక నిప్పురవ్వ కింద పడి ఉంటుంది. కరెక్ట్గా అక్కడే అడుగు వేస్తూ డ్యాన్స్ వెయ్యబోతూ ఉంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ ఆ నిప్పురవ్వని చేత్తో అటు వేసేస్తాడు. ఇక కావ్య ఇటువైపు వస్తుంది. ఇక ఆ నిప్పురవ్వ తొక్కిన కావ్య వాళ్ళ బావ అమ్మా అమ్మా అని ఎగురుతూ ఉంటారు. ఇక కళావతి ఒక్కసారిగా, ఏవండి ఏమైంది, మీరు చేత్తో నిప్పుని పట్టుకోవడం ఏంటి, నాపై అరవచ్చు కదా, నేను వెనక్కి వచ్చేదాన్ని అని అంటుంది. నాకేం పర్వాలేదు, అతనికే పెద్ద గాయమైంది, అతనికే ఎక్కువగా కాలింది, తన్నే కొంచెం ఎక్కువగా చూడండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు రాజ్. ఇక అప్పు లోపలికి వెళ్ళి పసుపు తీసుకుని వస్తుంది, బ్యాండేజ్ కూడా తీసుకుని వస్తుంది. అమ్మా మనం తప్పు చేస్తున్నామేమన్నా అనిపిస్తూ ఉంది అనగానే, రైట్ కావ్య, ఎందుకంటే రాజ్ మంచివాడు, ఎవరికి ఏదైనా సరే తను తట్టుకోలేరు, ఇకపై తనని బాధ పెట్టడం ఇష్టం లేదు, నిజంగా తను నిన్ను ప్రేమిస్తున్నాడని అనుకుంటే నీకు ఎప్పటికీ విడాకులివ్వడు, తను అలా మాట్లాడుతున్నాడు అంటే తను నిన్ను ప్రేమిస్తున్నట్టు లెక్క, ఇక ఇలా మనం నాటకాలు వేస్తే తన మనసు గాయపడుతుంది. అత్తయ్య మామయ్య, రేపు నేను అమెరికా వెళ్ళిపోతున్నాను, కావ్య విషయంలో మీరు ఏమీ బాధపడద్దు, కావ్య రాజ్కి ఎప్పటికీ భార్యనే, రాజ్ తనకి భర్తే, వాళ్ళెప్పటికీ విడిపోరు, ఎందుకంటే కావ్యపై ఎంత ప్రేమ ఉంది అన్నది నేను వచ్చినప్పటి నుండి వాళ్ళని చూస్తున్నాను, ఇక రేపటి నుండి నేను వెళ్ళిపోతాను మామయ్య, మీరేమీ అనుకోకపోతే అని అంటారు తప్పకుండా అని చెప్పి అంటుంది కావ్య. ఇక కృష్ణమూర్తి కనకం, అమ్మ అల్లుడు గారు ఇంకా నీ మీద ప్రేమ ఉందో లేదో తెలీదు, ఒకవేళ ఆయన మనసు అనగానే, లేదు నాన్న లేదు, ఆయన మనసు ఎప్పటికీ మారదు, నేనంటే ఆయన మనసులో ప్రేమ ఉందని నాకు అర్థమైంది, రేపు మా అత్తగారింటికి మేము వెళ్ళబోతున్నాము అని అంటుంది. సరేనమ్మా అని అంటుంది కనకం. తెల్లగా తెల్లవారుతుంది.
ఇందిరాదేవి రాజ్కి ఫోన్ చేసి కావ్యని తీసుకొని అర్జెంటుగా ఇంటికి రమ్మంటుంది. ఇక రాజ్ కళావతికి చెప్తారు, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అత్తయ్య మావయ్య, మరోసారి మేము వస్తాము, అమ్మమ్మ ఫోన్ చేసింది అంటే ఏదో అర్జెంట్ అనే అని చెప్పి అంటారు. అవునా అని చెప్పి ఇక కావ్య రాజ్తో పాటు కారులో అత్తవారింటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంట్లో అందరూ సమావేశమవుతారు. అమ్మమ్మ గారు తాతయ్య గారు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయానికి అందరూ ఒప్పందం చేసుకోవాలని రాజ్ కావ్యని కూడా రమ్మనడంతో వాళ్ళు కూడా ఇంటికి చేరుకుంటారు. నానమ్మ తాతయ్య ఏమైంది అని అంటారు రాజ్. అపర్ణాదేవి, సుభాష్, ప్రకాష్, అలాగే ధాన్యలక్ష్మి, రుద్రాని, రాహుల్, స్వప్న, అనామిక అందరూ హాల్లో ఉంటారు. ఇక అందరి వైపు చూస్తూ ఉంటారు రాజ్ కావ్య. మనం లేని టైంలో ఏం జరిగింది, అమ్మమ్మ తాతయ్య ఏ నిర్ణయం తీసుకున్నారు, ఇంత అర్జెంటుగా నన్ను రమ్మన్నారంటే ఏదో జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇక తాతయ్య ఒక లాయర్ని రమ్మంటారు. ఇక ఆస్తిని ఎవరికి వారే విడివిడిగా రాసి పేపర్లు పెడతారు. లాయర్ గారు ఇక చెప్తూ ఉంటారు, చూడండి దుగ్గిరాల ఇంటి వారంటే అందరికీ ఆదర్శం, వాళ్ళ ఫ్యామిలీ అంటే ఇదిగో ఉమ్మడి కుటుంబం, ఎవరికి కష్టం వచ్చినా ఒకరికి ఒకరు ఆ కష్టాన్ని తీరుస్తారు అంటారు. కానీ ఈ కుటుంబంలో ఇప్పుడు ఆస్తి పంపకాలు వచ్చాయి అంటే ఖచ్చితంగా ఈ న్యూస్ బయటికి వెళ్తుంది. ఇక ఆస్తిపాస్తులు ఇద్దరికీ సమానంగా రాశారు అని అనుకుంటారు. కానీ కానీ ఇక్కడ మీ తాతగారైన సీతారామయ్య గారు చాలా తెలివిగా ఆస్తిపాస్తులని ఎవరికి రాయాలి, ఎవరికి ఉండాలి అసలు అని చెప్పి రాశారు. ఇప్పుడు ఈ వీలునామా చదువుతాను, అందరూ విన్నాక మీరు ఏం చేయాలి అన్నది మీరే నిర్ణయం తీసుకోండి అని అంటారు లాయర్ గారు. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు మనవలు, అలాగే ఇక ఒక దత్తపుత్రిక, తనకి ఒక కొడుకు, ఇలా ముగ్గురికి వాటాలు వేశారు. మీ మీద మీకు నమ్మకం ఉంటే ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయి మీ బ్రతుకులు మీరు బ్రతకాలి అంటే ఇప్పుడు సీతారామయ్య గారు ఇచ్చిన ఆస్తిని మీరు రెండు సంవత్సరాల్లో రెండు ఇంతలు చేయాలి. అలా చేస్తేనే మీకు ఈ ఆస్తిలో మొత్తం వాటా వస్తుంది. అంటే ఇప్పుడు కొంతమేర మాత్రమే మీకు బిజినెస్ను ఇస్తారు. ఇక మీకు ఆస్తి రావాలి అంటే ఇప్పుడు ఇచ్చిన మీకు ఆస్తిలో ఇంకా మీరు డబల్ చేస్తేనే ఇప్పుడు ఆస్తి మీకు సీతారామయ్య గారు రాసిస్తారు. పెద్ద కొడుక్కి చిన్న కొడుక్కి సమానంగా కొన్ని బిజినెస్లు ఇస్తారు. ఆ బిజినెస్లు రెట్టింపు ఆదాయం తెస్తేనే వాళ్ళకి ఎప్పుడూ అధికారం ఉంటుంది. అలాగే వాళ్ళే ఏదైనా నిర్ణయం తీసుకుంటారు. చిన్నవారు ఎవరూ వాళ్ళకు ఎదురు తిరగకూడదు. ఒకే ఒక్క సంవత్సరంలో మీరు ఇది చెయ్యాలి. చిన్నవారైనా పెద్దవారి కంటే ఎక్కువగా చేస్తే వాళ్ళకే ఆ పొజిషన్ వెళ్తుంది అని చెప్పి లాయర్ చెప్పి వెళ్ళడంతో కుటుంబ సభ్యులందరూ షాక్ అవుతారు. అమ్మో, నా కొడుకు నాకిచ్చిన ఆస్తి చూశాడంటే ఇప్పుడే వాడు ఆ ఆస్తిని తీసుకెళ్లి జల్సా చేసేస్తాడు. ఇదేదో నాకొచ్చిన ఆస్తి ఇంత అని చెప్పి లాయర్ వాటాలో ఉంది కాబట్టి ఆ తృప్తి నాకు చాలు అని చెప్పి రుద్రాని, అమ్మా నాన్న ఇప్పుడు ఆస్తి పంపకాలు ఏంటి, అందరం బాగానే ఉన్నాం కదా, ఇదిగోండి నా ఆస్తి మీ దగ్గరే ఉంచండి, ఎందుకంటే నా కొడుకు ఏ బిజినెస్ చేయడు, అది రెట్టింపు చేయడు, అలాంటప్పుడు ఈ ఆస్తి పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు, ఇదిగోండి నాకు ఇవ్వాల్సినప్పుడే ఇవ్వండి అని చెప్పి రుద్రాని ఆస్తి పేపర్లని తీసుకొచ్చి ఇక ఇందిరాదేవి చేతిలో పెట్టేస్తుంది. ఇటువైపు అపర్ణ, అత్తయ్య ఇప్పటిదాకా మీ గౌరవం, మీ పరువు ప్రతిష్ట, మీ ఆస్తిపాస్తులు అన్నీ మాకు ఇచ్చి ఇంతటి వారిని చేశారు. ఇక మీ ఆస్తితో మాకు అవసరం లేదు. మనం ఎక్కడైనా ప్రశాంతంగా ఉండాలి అంటే ఇల్లు, అలాగే కొంతమేర డబ్బు మాత్రమే, అధికారం ఆస్తులు కాదు. ఇదిగోండి మాకిచ్చిన ఆస్తి, మా కాళ్ళ మీద మేము నిలబెడతాం అని చెప్పి ఇచ్చేస్తారు. ఇక ధాన్యలక్ష్మి చుట్టూతో చూస్తుంది. అమ్మో, రుద్రాని ఆ రోజు అన్న మాటలు గుర్తుకొస్తుంటే భయంగా ఉంది. నా మొగుడు నా కొడుకు ఈ ఆస్తిని ఖచ్చితంగా హారతి కర్పూరం చేసేస్తారు. అందుకే ఇప్పుడు నేను అత్తగారికి ఇచ్చేస్తేనే మంచిది. ఇకపై ఎటువంటి గొడవలు పడనని అత్తగారికి ఖచ్చితంగా చెప్పేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక ఆస్తిని తీసుకుని ఇవ్వబోతూ ఉంటే ఒక్కసారిగా అనామిక ఆ ఆస్తి పేపర్లని లాక్కుంటుంది. అనామిక ఏంటమ్మా అని అంటుంది. అత్తయ్య, మీకిచ్చిన ఆస్తిని మీరు మళ్ళీ తిరిగి అమ్మమ్మగారికి ఇస్తారేంటి? మీపై మీకు నమ్మకం లేదా? నాకు ఉంది అని అంటుంది అనామిక. అనామిక ఇటివ్వు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇవ్వను, చేద్దాకా వచ్చిన ఆస్తిని ఎలా ఇస్తాను? మీ అబ్బాయ కవితలు రాస్తూ ఉంటారు, మీరేమో ఇక్కడున్న వారికి ఏమీ అనలేక అనినా మీ మాటకి విలువ లేక ఇలాగే ఉండిపోతారు. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఆస్తి ఇచ్చారు, ఆ ఆస్తిని రెండింతలు చేయాలి. రెండింతలు చేస్తే పూర్తి ఆస్తి మన చేతిలో పెడతారు. ఈ చిన్న లాజిక్ని ఇంకా మీరు ఎందుకు అర్థం చేసుకోలేదు అనగానే అనామిక ముందు ఇవ్వు అని అంటుంది. ఇవ్వను అని అంటుంది అనామిక. ఇక కళ్యాణ్, అనామిక అమ్మ చెప్తుంది కదా ఆస్తిని నానమ్మకివ్వు అని అంటారు. ఇవ్వనిగాక ఇవ్వను, ఈ ఇంట్లో మిమ్మల్ని అవమానించిన వారిని నేనే అవమానించేటట్టు ఎదుగుతాను, ఈ ఆస్తి ఇవ్వను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది పేపర్లను తీసుకొని అనామిక. ఇక అప్పుడు అప్పుడు ఇందిరాదేవి అంటుంది, అది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భయం, అలాగే విడిపోతామన్న బాధ, ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఆస్తి ఎవరూ కోరుకోవటం లేదు. కానీ నీ కోడలు మాత్రమే కోరుకుంటుంది. అంటే తను ఆస్తికే వచ్చిందని ఇప్పుడు అర్థమైందా ధాన్యలక్ష్మి? తన మాటల్ని కొంతమంది మాటల్ని నమ్ముకొని అక్కగా అభిమానించే అపర్ణని అపార్థం చేసుకొని కావ్యకి సపోర్టుగా ఉండే నువ్వు కావ్యని నెగిటివ్గా చూస్తూ ఇక అన్నదమ్ముల్ని కూడా వేరు చేసేటట్టు, వాళ్ళకి కోపం వచ్చేటట్టు, వాళ్ళకి వాళ్ళే మాటలు అని ఇక పశ్చాత్తాప పడేటట్టు నువ్వు మాట్లాడిన మాటలన్నీ నాకు అర్థమయ్యాయి. ఎవరో వచ్చి ఏదో చెప్పారని ఇంట్లోనే నువ్వు ఇలా గొడవలు పెడితే అందరికీ విరోధిగా మారిపోతావు. ఇప్పుడు చెప్తున్నాను, నీ కోడల్ని నువ్వే మార్చు, అదుపులో పెట్టుకో. లేకపోతే నీ కొడుకుని దూరంగా తన పుట్టింటికి తీసుకుని వెళ్ళిపోతుంది, కళ్యాణ్ని తన గుప్పెట్లో పెట్టుకుంటుంది. అది నువ్వు ఆలోచించుకో అని అంటారు ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మి ఆలోచనలో పడుతుంది. ఇటువైపు స్వప్న, అమ్మమ్మగారు కరెక్ట్ రూల్ పెట్టారు. భర్త చెడ్డవాడైనా మంచివాడైనా భర్తే లోకంగా బ్రతికేదాన్ని నేను. కానీ కళ్యాణ్ చాలా మంచివాడు, తనకి అన్యాయం జరగకూడదు అని అంటుంది స్వప్న. నానమ్మ, అందరం కలిసికట్టుగానే ఉంటాము, మీరేమీ టెన్షన్ పడద్దు, నేను ఆఫీస్కి వెళ్తాను అనగానే, అమ్మ కావ్య, అర్జెంటుగా మీ అమ్మ వాళ్ళ ఇంటి నుండి హఠాహుటిగా రమ్మన్నాను, కానీ పని ఎక్కడికి దాకా జరిగింది అనగానే, అమ్మమ్మగారు ఈరోజు బావ ఊరు వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే ఆయన్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, తన మనసులో నేను ఉన్నానన్న సంగతి నాకు అర్థమైంది, ఇక భగవంతుడికే భారం వేసేశాను అని అంటుంది కావ్య. అంటే మొదటికొచ్చిందా అని అంటుంది ఇందిరాదేవి. లేదమ్మమ్మగారు, ఆయనలో మార్పు నేను గమనించాను, నాతో ఎవరైనా క్లోజ్గా ఉంటే ఆయన తట్టుకోలేకపోతున్నారు, ఇక అర్థం అదే కదా అని చెప్పి ఇక తను కూడా పైకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ తన రూమ్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. ఇక కావ్య అంటుంది, ఎందుకు ఆలోచిస్తున్నారు, దేనికోసం ఆలోచిస్తున్నారు అని అంటుంది. నీకోసమే, నువ్వు ఆడిన డ్రామాలు అనగానే నేను ఆడిన డ్రామాలు తెలుసుకున్నారు, మరి మీరెందుకు శ్వేతను పెళ్లి చేసుకుంటానని డ్రామా ఆడారు అని అంటుంది కావ్య. నాకు విడాకులిచ్చి శ్వేతని పెళ్లి చేసుకుంటాను అన్నారు, నాతో విడిపోవాలని తన్ని అడ్డం పెట్టుకున్నారు, మీది మోసం కాదా? కానీ ఇప్పుడు చెప్తున్నాను, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, మీకు తెలియకుండానే నా మీద ప్రేమ మీరు పెంచుకున్నారు, మీ మనసులో నాకు చోటుందని నాకు తెలుసు అని అంటుంది. నాకు చోటుందని తెలుసు అంటున్నావు, మరి ఎందుకు నన్ను మోసం చేశావు అని అంటారు. మోసం చేయలేదు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని ఇలా నాటకమాడాను. ఈ విషయం అత్తయ్య, మామయ్య, అమ్మమ్మ, తాతయ్య ఎవ్వరికి తెలిసినా మిమ్మల్నే అంటారు. నిజంగా మిమ్మల్ని ఒక యువరాజులాగా మిమ్మల్ని చూస్తున్న వారంతా ఖచ్చితంగా మీరు ఇటువంటి వారా అని అసహించుకుంటారు అని అంటుంది కావ్య. కళావతి, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ ఆ ఇష్టం కాదు అని అంటారు. అవును, భార్య అంటే ఇష్టమే, ఆ ఇష్టం కాదు అంటే ఏ ఇష్టం మహానుభావా? మీకు తెలుసా మీకోసం నేను ఇంత ఎందుకు పోరాడుతున్నానో మీకు తెలుసా అని అంటుంది కావ్య. ఏంటి పోరాడేది?
నేనంటే ఇష్టం, నేను వదిలి వెళ్ళను అని చెప్పొచ్చు కదా మొఖానా అని అంటారు. అలా చెప్పవలసిన అవసరం నాకేంటండి? నాకంటే ఎక్కువగా నన్ను మీరు ప్రేమిస్తున్నారని నాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని వదులుకోలేక ఇలా డ్రామాలాడాను. ఇక్కడికి వచ్చినప్పుడైనా పెళ్ళైన కొత్తలో అయినా నువ్వంటే నాకు ఇష్టం లేదు వెళ్ళిపో అంటే ఆలోచించేదాన్నేమో. ఇప్పుడు నా కడుపులో మీ ప్రతిరూపం ఉండగా నేను మిమ్మల్ని విడిచి ఎలా వెళ్తాననుకున్నారు? నేనిప్పుడు ప్రెగ్నెంట్ని. ఏ భర్త అయినా భార్యకి ప్రెగ్నెంట్ అని చెప్పగానే భర్త సంతోషపడతారు. కానీ మీరేం చేస్తున్నారు? నాపై కోప్పడుతున్నారు. అందుకే నేను కడుపుతో ఉన్న సంగతి కూడా ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు, మీకే చెప్పాను. ఇదిగో నా కడుపులో పెరుగుతున్న దుగ్గిరాల వంశం గురించి నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది అంతే అని చెప్పి కావ్య వెళ్తూ ఉంటే రాజ్ షాక్ అయిపోతారు. ఏం చెయ్యాలో అర్థం కాదు. కళావతి నిజంగా ప్రెగ్నెంటా అంటే నేను తండ్రిని కాబోతున్నానా అని చెప్పి పరుగు పరుగున కావ్య దగ్గరికి వస్తూ ఉంటే కావ్య ఇక కిందికి హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటుంది. కళావతి కళావతి అని పిలుస్తూ ఉంటారు. అమ్మమ్మ గారికి ఈ విషయం చెప్పి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాను అని అంటుంది కావ్య. కళావతి అని చెప్పి వంటగదిలో తన వెనకాలే వస్తూ ఉంటారు. కావ్య లోపలే నవ్వుకుంటూ ఉంటుంది. ఇది చాలు, నా భర్తకి నేను కడుపుతో ఉన్న సంగతి చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో అనుకున్నాను, కానీ తనకి నా మీద ప్రేమ ఉంది, ఇది చాలు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.